మీడియా రాజకీయాలు, పక్షపాతాలు, వంతపాడాలు, దుష్ప్రచారాలు ఇవన్నీ కూడా తెలుగు వాళ్ళకి కానీ భారతీయులకు కానీ ఏం కొత్త కాదు. నా వరకు నేనైతే పంతొమ్మిది వందల యాభై ఐదో యాభై ఐదు ఎన్నికల్లోనే కమ్యూనిస్టులకు వ్యతిరేకంగా నార్ల వెంకటేశ్వరరావు ఆంధ్రప్రభను, శివలెంక శంభు ప్రసాద్ ఆంధ్రపత్రికను ఎలా ఉపయోగించారన్నది ప్రత్యక్షంగా అధ్యయనం చేసి ఒక పుస్తకం కూడా రాసిన యాభై ఐదు నాటి మాట ఎనభై మూడులో ఈనాడు తెలుగుదేశం పార్టీని సమర్థించడం కానీ ఇది బాగా తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు ఇటీవల కాలంలో ముఖ్యంగా పచ్చ మీడియా అనే మాట బాగా వ్యాప్తిలోకి తీసుకుని వచ్చారు. పచ్చ మీడియా అంటే తెలుగుదేశాన్ని బలపరిచే మీడియా అని మనం ఏం ఆశ్చర్యపో అని ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. నిజంగానే కొన్ని పత్రికల అత్యుత్సాహంతో ఆ విధంగా వంతపాడడం కూడా మనం చూసాం అనేక సందర్భాల్లో. దా వాళ్ళ విధానానికి తగినట్టుగా వీళ్ళు విన్యాసాలు చేయటం ఇవన్నీ కూడా. ఈ విమర్శలు ఎక్కువగా చేస్తూ వచ్చినటువంటి ఆ రెండు పత్రికలు అంటూ అంటున్న రాజశేఖర రెడ్డి గారు బతికుండగానే ఆయన కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి మీడియా స్థాపించారు. పెట్టినప్పటి నుంచి కూడా దానికి వెళ్తున్నటువంటి వాళ్ళలో నేను ఒకరిని రాశాను, రెగ్యులర్ ప్యానల్స్లో కూడా ఉంటాను. అయితే సాక్షి మాత్రమే కాకుండా ఇప్పుడు వచ్చేసరికి రాష్ట్ర విభజన, టీఆర్ఎస్, వైసీపీ మద్దతు, దీని కారణంగా కొన్ని ఛానల్స్ వైసీపీని గట్టిగానే బలపరుస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకని పచ్చ మీడియాని మొత్తం మీడియా వ్యతిరేకం అని చెప్పేటంత పరిస్థితి ఇప్పుడు లేదేమో. మీడియా రెండుగా విభజించబడిపోయింది. పత్రికల్లో అంత మద్దతు అన్ని అన్ని బలపరచకపోయినా ఛానల్స్లో మనకి ఇప్పుడు వైసీపీని క్రమానుబద్ధంగా పైకెత్తే ఛానల్స్ టీడీపీకి బలపరిచే వాళ్ళకంటే తక్కువేం లేవు. ఈ రెండింటి మధ్యలో వ్యాపార పరంగా అటు ఇటు ఊగిసలాడేవాళ్ళు, అటు ఇటు మారేవాళ్ళు, ఫిరాయింపులు మీడియాలో కూడా ఉంటాయి కదా, వీళ్ళు ఎలాగో ఉంటారు. కాబట్టి ఇప్పుడు మీడియాలో సత్యాన్ని కనుక్కోవడం చాలా కష్టంగా మారింది. వాస్తవంగా ఇద్దరి మధ్యలో తృతీయ శక్తిగా ఉన్నటువంటి జనసేన, కమ్యూనిస్టు, బీఎస్పీ కూటమికి సంబంధించే రావాల్సినంత ఫోకస్ రాకపోవడం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అంటే వాళ్ళ తిట్లలో, విమర్శల్లో అయితే ఈ మూడో శక్తి కూడా ఉంటుంది, కానీ ప్రత్యక్ష ప్రసారాల్లో కానీ సమయం ఇవ్వడంలో కానీ చాలా చాలా తేడా కనిపిస్తుంటుంది. అది వాళ్ళ ఇష్టం, ఎవరి ఛానల్ వాళ్ళది, తిట్టిపోవడంలో ఉపయోగం లేదు. మీడియాను మించి సోషల్ మీడియా విషయానికి వస్తే నేను గమనించింది ఇప్పుడు పంచుకోవాలనుకున్నది, సోషల్ మీడియా మీద ఈ రెండు పార్టీల యొక్క ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. మీడియాలో తెలుగుదేశందే ఆధిక్యత ఉండి తమకు చోటు లేదనుకున్నప్పుడు వైసీపీ సోషల్ మీడియా మీద ఎక్కువగా కేంద్రీకరించింది, బాగా దా ఉపయోగించుకుంది. ఆ సమయంలో వాళ్ళ మీద కేసులు పెట్టడము ఇట్లాంటివి కూడా జరిగాయి, మనకు తెలుసు. నేను కూడా ఖండించాను వాటిని సాక్షిలో కూర్చొని. ఇప్పుడు ఆ వైసీపీకి ధీటుగా తను కూడా పెంచుకోవాలని తెలుగుదేశం ప్రయత్నించింది, కానీ అంతగా సక్సెస్ కాలేదు. టీఆర్ఎస్ కూడా అంతే. కానీ సోషల్ మీడియాలో వైసీపీ ఆధిక్యత ఉంది. ఇది పెయిడ్ మీడియా గురించి మనం మాట్లాడుకుంటాం కదా, పెయిడ్ సోషల్ మీడియా కూడా ఉంది. ఈ పెయిడ్ సోషల్ మీడియా అన్నది బహుశా ఇప్పుడు నాకు ఎక్కువగా అవగాహనలోకి వస్తుంది. ఎందుకంటే సోషల్ మీడియాను కూడా పొలిటికల్ టర్న్ ఇచ్చిన వాళ్ళల్లో ముందు నిలబ ఉన్న వాళ్ళలో నేను కూడా ఒకరిని కాబట్టి ఇంటర్వ్యూల ద్వారా, వ్యాఖ్యానాల ద్వారా ఇప్పుడు సీనియర్ జర్నలిస్టులు అందరూ కూడా చాలామంది వస్తున్నారు. మొదట్లో అప్పుడు మొదలైన కొత్తలో పవన్ కళ్యాణ్ ఇంకా రాజకీయాల్లో పవర్ఫుల్గా రాకముందు కేవలం సినిమాలు దాని గురించి మాట్లాడడం అది జరుగుతూ ఉండేది. అప్పుడు చేసిన ఇంటర్వ్యూలో శివాజీ ఇలాంటి వాళ్ళు కూడా ఏం మాట్లాడారు ఇప్పుడు మనం చూడొచ్చు, అవన్నీ మారిపోయాయి అనుకోండి. ఏదైనా కానీ సోషల్ మీడియాలో టీఆర్ఎస్కి పెద్దగా అవసరం పడలేదు, వాళ్ళు చేసిన ప్రయత్నం కూడా అంతగా ఫలించలేదు. కానీ కొంతమంది కాంగ్రెస్ నాయకులు, అంటే టీడీపీ కమ్ కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి గారు లాంటి వాళ్ళు సోషల్ మీడియాను బాగానే ప్రమోట్ చేయగలిగారు. కానీ అది వాళ్ళకి ఎన్నికల్లో ఏం ఉపయోగపడలేదు, అది ఇప్పటికి కూడా కొనసాగుతుంది, ఇవి మినహాయింపులు. కానీ మొత్తం మీద ఆంధ్రాలో మటుకు ఆంధ్ర రాజకీయాలను ప్రభావితం చేయడానికి సోషల్ మీడియా ఎక్కువగా పాత్ర వహిస్తుంది. జనసేన విషయానికి వస్తే తెలుగుదేశంతో ఉన్నంతకాలం పవన్ కళ్యాణ్ కదిలినా మెదిలినా మీడియాలో చాలా ప్రచారం వచ్చేది, ముందస్తు ప్రచారం కూడా వచ్చేది. విడగొట్టుకున్నాక అందులోనూ కాస్టింగ్ కోచ్ వివాదం తర్వాత దాదాపు ముఖాముఖిగా ఆరోపణలు చేసుకున్న తర్వాత జనసేనకు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో అంతకు ముందున్న ఇది తగ్గడం అనేది మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ వీళ్ళు సోషల్ మీడియానే ప్రధాన సాధనంగా చేసుకున్నారు. అంతకుముందున్న సోషల్ మీడియా ఛానల్స్కు కూడా పవన్ కళ్యాణ్ ఒక పెద్ద ఆకర్షణగా ఉన్నారు కాబట్టి ఆయన నాయకుడిగా ఉన్న పార్టీ సోషల్ మీడియాని అభివృద్ధి చేసుకోవడం, దాన్ని వినియోగించుకోవడంలో పెద్ద ఇబ్బంది లేకుండా పోయింది వాడు. అందుకని జనసేనకు సంబంధించి సోషల్ మీడియానే ప్రధాన సాధనంగా వాళ్ళ కార్యక్రమాలు, వాళ్ళ అభ్యర్థులు అన్నీ కూడా దాదాపు ప్రత్యక్ష ప్రసారం అవుతూనే ఉంటాయి. ఇది దేశంలో కూడా ఒక కొత్త అనుభవం, మంచి అనుభవం కూడా. వామపక్షాలు కూడా టెన్ టీవీ అయిపోయిన తర్వాత వాళ్ళు కూడా కొన్ని సోషల్ మీడియా ఇవి పెట్టుకున్నారు, ఇది జరుగుతుంది. ఆ విధంగా సోషల్ మీడియా అనేది ఒక చిన్న సైజు ఆల్టర్నేట్ మీడియా లాగా తెలుగులో రావడం అనేది ఒక మంచి పరిణామమే. కానీ ఇటీవల కాలంలో ఎన్నికలు ప్రకటించాక సోషల్ మీడియాలో నా మిత్రులైన చాలామంది సీనియర్ జర్నలిస్టులు వాళ్ళు వీళ్ళు మాట్లాడే చూస్తుంటే చాలా ఏకపక్షంగా కనిపిస్తుంది. ఇదివరకు ఉండేది కాదు.
తాము చెప్పదలుచుకున్న దానికి తొడుగులు అటు ఇటు తిప్పన్నా చెప్తుండేవాళ్ళు వాళ్ళు. కానీ ఇప్పుడు చాలా బల్లగుద్ది ఆయనే ముఖ్యమంత్రి అవుతాడు, ఆయనే ముఖ్యమంత్రి అవుతాడు అని వీళ్ళు చెప్తున్నారు. చెప్పొచ్చు కూడా, అది వాళ్ళ ఇష్టం. కానీ ఎన్నికలు దూరంగా ఉన్నప్పుడేమో పవన్ కళ్యాణ్కి అనుకూలంగా మాట్లాడి తద్వారా ఆకర్షణ అనండి, లేకపోతే వీక్షకులను పెంచుకున్న వాళ్ళందరూ కూడా, అంటే కొంతమంది మీడియా నిర్వాహకులు, కొంతమంది వ్యాఖ్యాతలు కూడా ఎన్నికలు ప్రకటించినప్పటి నుంచి జగన్ వచ్చేస్తున్నాడు, అది మాకు బాగా అర్థమైపోయింది, తెలిసిపోయింది అని చెప్పడం మొదలుపెట్టారు. అది నిజంగా వాళ్ళ అంచనా అంటే ముందు నుంచి కూడా అది చెప్పు ఉండాలి. లేదు ఇప్పుడు ఏదైనా కొత్త ఆధారాలు దొరికాయంటే అదన్నా చెప్పాలి, అది ఇది ఏం చెప్పరు. అంటే ఇంతమంది కట్టకట్టుకొని మనం, నేను నాకైతే వాళ్ళు వ్యక్తిగతంగా ఇష్టం, దగ్గర వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, ఆ పేర్లని ఇప్పుడు నేను చెప్పదలుచుకోలేదు. ఇంతమంది ఒక్కసారిగా ఈ జగన్నామ స్మరణ ప్రారంభించడం అన్నది చాలా ఆసక్తికరంగాను చాలా గమని పరిశీలించనర్హంగాను కనిపిస్తుంది. ఇదివరకు కూడా మన తెలంగాణ ఎన్నికల్లో మహాకూటమి తరఫున చాలామంది మాట్లాడారు. ఈ ఛానల్స్లో కొన్ని సోషల్ మీడియాలో కూడా ఎక్కువ భజన చేశారు. తర్వాత ఏమైందో మనం చూసాం. నేను అప్పుడు కూడా టీఆర్ఎస్ గెలుస్తుందని గట్టిగానే చెప్తూ వచ్చాను, జరిగింది కూడా అదే. కాబట్టి ఇప్పుడు కూడా ఈ అదే పనిగా ఇవన్నీ చెప్తున్న వాళ్ళు, లేదా కొంతమంది సర్వేలు చేశామని చెప్పేవాళ్ళు సత్యాలను కూడా గౌరవిస్తే కనీసం అన్ని కోణాలు స్పృశించగలిగితే చాలా బాగుంటుంది తప్ప నిర్ణయం అయిపోయింది, నిశ్చయం అయిపోయింది అన్నట్టుగా చెప్తూ పోతే ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు ప్రజలు నిర్ణయిస్తారు. కానీ వీళ్లకు సంబంధించిన వీళ్ళ ప్రతిష్టకు మటుకు తప్పకుండా భంగం వాటిల్లుతుంది. దాంతోపాటు సోషల్ మీడియా యొక్క విశ్వసనీయత కూడా దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. దాని గురించి ఇటువంటి మిత్రులు ఆలోచిస్తే మటుకు మంచిదని. రెండవది, మీడియా ప్రతిష్ట కోల్పోయిన సమయంలో ప్రత్యామ్నాయంగా వచ్చిన సోషల్ మీడియా కూడా పెయిడ్ మీడియా అలాగే పెయిడ్ సోషల్ మీడియా అయిపోతే ప్రజలకు నిజాలు తెలిసే అవకాశాలు మరింత సన్నగిలుతాయి. ఇప్పుడు ఇంకా ఎన్నికలు చాలా దూరంలో ఉన్నాయి కాబట్టి. ఇంకోటి, సోషల్ మీడియాలో క్లిక్కుల ట్రిక్కులు, అంటే కొన్ని విషయాలు జగన్కి అనుకూలంగా, కొన్ని విషయాలు చంద్రబాబుకి అనుకూలంగా, పవన్ గురించి చెప్తే అది ఎక్కువ లాభం కాబట్టి ఆ విషయాలు, ఇలా క్లిక్కుల ట్రిక్కులు కాకుండా ప్రజలకు ఏది నిజం చెప్పాలి, సంపూర్ణమైన సత్యం చెప్పాలి అన్ని సందర్భాల్లో అన్నదానికి కట్టుబడి ఉంటే చాలా బాగుంటుంది. చాలామంది నన్ను కూడా అంటుంటారు, మీరు న్యూట్రల్గా లేరు. న్యూట్రల్గా ఉండటం కాదు, బ్యాలెన్స్డ్గా ఉండటం చాలా ముఖ్యం. ఎవరెవరిని గురించి అయినా చెప్పవచ్చు.
అనుకూలంగా చెప్పొచ్చు, వ్యతిరేకంగా చెప్పొచ్చు, కానీ దానికి ఒక బ్యాలెన్స్ ఉండాలి. తము చెప్పేదానికి సమర్థన ఏంటి, సహేతుకత ఏంటి అనేది చెప్పాలి. అది ఏమి లేకుండా నేను సీనియర్ను, అనుభవం ఉందని పిలిచారు కాబట్టి పుల్లారావు గారు గారు ముఖ్యమంత్రి అవుతారు, ఎల్లారావు గారు ప్రధానమంత్రి అవుతారని ఏకపక్షంగా చెప్పేస్తే మటుకు అది ఎవరు చెప్పినా దానికి ఏమీ పెద్ద విలువ, విశ్వసనీయత ఉండవు. అయితే మనం ఎప్పుడూ వాస్తవాల ఆధారంగా చూడాలి కాబట్టి సోషల్ మీడియాలో ఆ విధంగా మరీ ఎక్కువగా ఎవరి గురించి చెప్తున్నారు, ఎలాంటి వాళ్ళు చెప్తున్నారు అన్నది కనుక లోతుగా పరిశీలిస్తే నేను చెప్పే ప్రశ్నకు జవాబు, నేను చెప్పేది ఎవరెవరు అంటున్నారు, ఎవరి గురించి అంటున్నారు అన్నది తేలిగ్గా అర్థమైపోతుంది. ఈ ధోరణి ఈ ధోరణి నుంచి మన సోషల్ మీడియా బయటికి రావాలని మనం కోరుకోవాలి. మెయిన్ స్ట్రీమ్ మీడియాని ఎలాగో బడా మీడియాని మనం ఏం చేయగలిగింది లేదు కాబట్టి సోషల్ మీడియానైనా కాపాడుకోవడం సమాజానికి అవసరం.